నమస్కారం అండి. ఈరోజు ఫ్యూచర్ ఫిట్నెస్కి రావడం జరిగింది. రీనో ఈరోజు రినోవేషన్ చేసి వాళ్ళు సెవెంత్ యానివర్సరీ ఈరోజు. సో కాస్ట్లీ కాస్ట్లీ మిషనరీ ఏదైతే మెట్రో సిటీస్లో పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ ఎవరైతే వాడతారో ఆ ఎక్విప్మెంట్స్ వీళ్ళు ఈరోజు తేవడం జరిగింది. రియలీ వీళ్ళ ఫ్యామిలీలో ముగ్గురు బ్రదర్స్ కూడా నాకు బాగా తెలుసు. దాంట్లో ఇద్దరు మన మదీనా వాచ్ షోరూంలో మేనేజర్స్గా ఉన్నారు. వాళ్ళ యొక్క ఫ్యామిలీ విషయం నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. చాలా కాన్షియస్గా, చాలా జాగ్రత్తగా వీళ్ళు ట్రీట్ చేస్తారు మీకు. ఎవరైతే ఫిట్నెస్ గురించి ఆలోచిస్తారో వాళ్ళు ఫ్యూచర్ ఫిట్కి రావాల్సిందే బాలాజీ నగర్కి. ఎందుకంటే మెయిన్ ఎవరైనా కానీ స్టూడెంట్స్ కానీ ఎవరున్నా ఫిట్ ఫిట్గా ఉండాలనుకునే కోరుకునే వాళ్ళకి కొత్త మిషన్ ఉండాలా, మంచి కంపెనీ మిషన్లు ఉండాలా, మనకు కూడా బాగా చెప్పేవాళ్ళు ఉండాలా ఆడ కోచ్ అని చెప్పేసి ఆలోచిస్తారు. ఆట కోరుకునే వాళ్ళకి వన్ స్టాప్ అండి ఫ్యూచర్ ఫిట్ బాలాజీ నగర్. మీరు ఇక్కడ వచ్చి ఇక్కడ ఒకసారి అంబియన్స్ చూడండి, ఇక్కడ ఉండే క్వాలిటీ మిషనరీస్ చూడండి, మంచి మంచి కంపెనీలు, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఏదైతే కంపెనీస్ ఉన్నాయో ఆ కంపెనీస్ తేవడం జరిగింది. ఇక్కడ ట్రైనరు చాలా మంచి ఫేమస్ ట్రైనర్స్ ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే ఓనరు లతీఫ్ నేను లతీఫ్ గారు ఉన్నారు. ఆయన దగ్గరుండి మీకు మొత్తం ప్రతి ఒక్కటి ఏ ఏజ్కి ఎలా చేసుకోవాలా అనేది మొత్తం మీకు దగ్గరుండి చెప్తారు. ఒకసారి బాడీ బిల్డింగ్ చేసుకోవాలా, మనం ఫిట్గా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా అని కోరుకునే వాళ్ళకి ఫ్యూచర్ ఫిట్ బాలాజీ నగర్కి రాండి. ఒకసారి మీరు ఆ క్వాలిటీ మొత్తం చూడండి. ప్రైజెస్ కూడా ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ నడుస్తుంది. యాక్చువల్గా వన్ ఇయర్కి ప్యాకేజ్ ట్వెల్వ్ థౌజండ్ ఉంటే ఇప్పుడు వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారు. అంటే అబ్సల్యూట్లీగా ఆరు వేలు. ఎంత తగ్గించంటే అసలు వన్ ఇయర్కి ఈ అవకాశం రాదు. వీళ్ళు యానివర్సరీ సందర్భంగా కొద్ది రోజుల వరకు పెట్టున్నారు. ఇది కూడా నెల్లూరు ప్రజలందరూ ఉపయోగించుకోండి. అసలు రియలీ నాకైతే ఇక్కడ వచ్చిన తర్వాత చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే ఎవరన్నా కానీ ఒక ఒక స్పీడ్గా హెల్తీగా ఉండాలంటే ఒక ఫిట్నెస్ కనీసం కనీసం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఉండే కలి అంతా ఫుడ్ కూడా మొత్తం ఆటోమేటిక్గా కల్తీ అయిపోయింది. అటువంటి రోజుల్లో మనం కానీ ఆరోగ్యంగా లేకపోతే మనకు ఏది కూడా మనం సరిగ్గా ఆలోచించుకోలేము. బాడీకి టెన్షన్గా ఉన్నప్పుడు ఫిట్నెస్సే మనకు పనికి వస్తుంది. ఫిట్నెస్ లేకపోతే వెంటనే మనిషి టెన్షన్ తీసుకుంటాడు. ఫిట్నెస్ ఉండడం చాలా అవసరం అండి. ఇది ఒకసారి గమనించి ఫ్యూచర్ ఫిట్కి రండి, బాగా ఆరోగ్యంగా ఉండండి. Thank you.
Imtiaz సార్కి thank you so much for coming sir.
Thank you.
నన్ను ఇక్- మీ టైం వదులుకొని నా నా కోసం వచ్చి నన్ను బ్లెస్ చేశారు. హార్ట్ఫుల్గా చాలా thank you so much sir.
Thank you. Thank you.
అలాగే.
ఈరోజు సెవెన్ ఇయర్స్ నుంచి నేను రన్ చేస్తున్నాను సక్సెస్ఫుల్గా. ఈరోజు యానివర్సరీ డే సందర్భంగా ఆఫర్స్ పెట్టున్నాము. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ నడుస్తుంది. మీరందరూ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు ఫ్యూచర్ ఫిట్ అని బాలాజీ నగర్లో పునఃప్రారంభించాము మా నాన్నగారి చేతుల మీదుగా. వీళ్ళు దాదాపు ఏడు సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్గా ఉన్నారు. అలానే ఈరోజు ప్రత్యేకంగా వీళ్ళు గ్రాండ్ రీఓపెనింగ్ చేయడం కారణం ఏంటంటే, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఎక్విప్మెంట్స్ ఏదైతే ఉంటాయో అది వీళ్ళు వీళ్ళ జిమ్కి తేవడం జరిగింది. మీరు బయటకు వెళ్తే సిటీస్లో పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ ఉంటాయి, అది నెల్లూరులో ఫ్యూచర్ ఫిట్కి రావడం అనేది చాలా గర్వకారణం. మన బాలాజీ నగర్లోనే ఉంది ఫ్యూచర్ ఫిట్ అని. ఒక్కసారి విచ్చేయండి. ఆఫర్ కూడా, ఓపెనింగ్ డే ఆఫర్ కూడా పెట్టున్నారు. పన్నెండు వేలుకి సంవత్సరానికి ఆఫర్ పోయి ఆరు వేలకే మీకు ఇయర్లీ ఛార్జెస్ ఉంటుంది. సో ఈ ఆఫర్ని వినియోగించుకోండి నెల్లూరు ప్రజలందరూ. మన ఫ్యూచర్ ఫిట్కి విచ్చేసేయండి. పర్సనల్గా మన లతీఫ్ గారు ఉంటారు. మీకు ఏమున్నా కూడా ట్రైనింగ్ పరంగా కానీ ఫుడ్ డైట్ పరంగా కూడా ప్రతి ఒక్కటి మీకు దగ్గరుండి అతను మీ డైటీషియన్గా ఉంటారు. సో ఈ వీళ్ళ ఆఫర్స్ని, వీళ్ళ ఎక్విప్మెంట్స్ని ఒక్కసారి యూస్ చేసుకోండి. బాలాజీ నగర్ దగ్గర విచ్చేసేయండి ఫ్యూచర్ ఫిట్ అండి. Thank you.